హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణకు పెండింగ్ కీలక ఫైలు పైన PM మోదీ సంతకం, గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది ఈ వీడియో రూపంలో చూద్దామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లేటెస్ట్ అప్డేట్స్ చాలా మంది చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వచ్చినట్లయితే, కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. నరేంద్ర మోదీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం PM Kisan నిధులు విడుదలకు సంబంధించి తొలి సంతకం చేశారు. ఇక దేశవ్యాప్తంగా 9,30,000 మంది రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరికి 2,000 రూపాయల చొప్పున వారి వారి బ్యాంక్ ఖాతాలో పైసలు జమ కానున్నాయి. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని మోదీ అన్నారు. రైతుల కోసం, వ్యవసాయ రంగం కోసం మంత్రి కృషి చేస్తామన్నారు. ఆదివారం మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ సోమవారం ప్రధానమంత్రి బాధ్యతలు తీసుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షత సోమవారం సాయంత్రం 5 గంటలకు కేంద్ర కేబినెట్లో జరగనుంది భేటీ. ఈ భేటీ అనంతరం మంత్రిత్వ శాఖల కేటాయింపు ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. PM Kisan Yojana కింద కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 6,000 రూపాయలు అందిస్తుంది. 4 నెలలకు 2,000 రూపాయల చొప్పున రైతుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తూ ఉంది. ఇక అప్పటి వరకు 16 విడత మొత్తం 32,000 రూపాయలు అన్నదాత బ్యాంక్ ఖాతాలో జమ చేసింది. ఈ కేవైసీ చేసుకున్న వారికి PM Kisan Yojana కింద నిధులు విడుదల చేస్తుంది.